Praise lord. అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. pastor అవడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలన్నీ కూడా బైబిల్లో అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో పొందుపరిచారు. క్లియర్గా మనకి రాసి ఉంటే 3వ అధ్యాయంలో అంటే ఒక pastor, ఒక బోధకుడికి, ఒక పాస్టర్కి, ఒక పెద్దకి ఏ లక్షణాలు కలిగి ఉండాలి, ఏ లక్షణాలు కలిగి ఉండాలి అని క్లియర్ కట్గా ఇక్కడ మనం లక్షణాలను చూస్తూ ఉన్నాం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక పౌలు గారు 3వ అధ్యాయంలో రాశారు. మీరు జాగ్రత్త గమనిస్తే నా జీవితంలో జరిగిన విషయం ఏంటంటే, ఈ బైబిల్ మొత్తంలో 66 పుస్తకాల్లో కూడా ప్రతి పుస్తకంలో ప్రతి అధ్యాయంలో కూడా ఎక్కడో చాట అండర్లైన్ చేసి ఉంటుంది. పలానాది అండర్లైన్ చేసుకుంటే పలానాది అండర్లైన్ చేసుకుని అని మన pastor గారు చెప్తూ ఉంటారు. అలాగే నేను ఈ 66 పుస్తకాల్లో కూడా ప్రతి పుస్తకంలో ప్రతి అధ్యాయంలో కూడా అండర్లైన్ చేశాను. కానీ అదేం విచిత్రమో, ఈ తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక, పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక తిమోతి గారికి, ఆ పత్రికలో 3వ అధ్యాయం అంతా కూడా ఒక్క అండర్లైన్ కూడా ఉండదు. ఎందుకని ఆలోచిస్తే ఏ pastor కూడా మ్యాక్సిమం, అంటే అందరూని కాదు, కొంతమంది పాస్టర్లు ఈ అధ్యాయం చెప్పరు. ఎందుకంటే ఇందులో లక్షణాల్లో ఏదో ఒకటి తప్పిపోతారు, అన్నీ ఉండకపోవచ్చు కూడా. ఎందుకంటే ధనాపేక్షతో చాలామంది వస్తూ ఉన్నారు సేవకి, చాలామంది సేవకు వస్తూ ఉన్నారు. మీరు జాగ్రత్తగా గమనించిన మీకు ఉంటే ఓకే, కానీ అందరి గురించి మాటలు కొంతమంది గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఈ 3వ అధ్యాయంలో ఒక్క లైన్ కూడా, ఒక్క వాక్యం కింద కూడా అండర్లైన్ లేదు. అంటే ఈ అధ్యాయం చెప్పలేదు. అంటే ఏ లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళు pastor ఏ లక్షణాలు కలిగి ఉండాలి, ఈ లక్షణాలు కలిగి ఉంటేనే pastor అవ్వగలడు, అవ్వాలి అనే లక్షణాలను ఇక్కడ పొందుపరిచారు పౌలు గారు. ఈ అధ్యాయం ఎవరు మ్యాక్సిమం చెప్పుండ్రు, ఎందుకంటే అది చెప్పడం వల్ల వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది, అందు గురించి చెప్పుండ్రు. ఇది నేను నా జీవితం నేను ఇప్పుడు చూస్తూ ఉన్నాను. నేను ఇంకోటి ఏంటంటే ఈ లక్షణాలు కలిగి ఉండాలి. అంత మాత్రం దేవుడు రానై ఉన్నాడు అంటే రాకడ దేవుడు వచ్చే సమయానికి సంఘ కాపరి ఎలా ఉండాలి, సంఘ కాపరి ఎలా ఉంటే ఆ మహిమా కిరీటాన్ని పొందుకుంటాడు అనే విషయాన్ని పేతురు గారు ఆయన రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో క్లియర్గా రాశారు. ఇక్కడ లక్షణాలు రాశారు. అక్కడ రానైన దేవుడు అంటే దేవుడు రాకడలో ప్రతి pastor కూడా వాడబారని మహిమా కిరీటం పొందాలి అంటే ఎలా ఉండాలి అనే విషయాన్ని అక్కడ పొందుపరిచారు. ఆ అధ్యాయంలో ఒక వచనాన్ని మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం ఒకసారి గమనిస్తే, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునైనట్టుండక మందకు మాదిరులుగా ఉండుడి. గమనించాలి. మరొకసారి చదువుతున్నాను. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునైనట్టుండక మందకు మాదిరులుగా ఉండుడి.
పేతురు గారు రాస్తూ ఉన్నారు ఈ మాట. అంటే అప్పగింపబడిన వారిపైన ప్రభువునట్టు ఉండ, అంటే ఎవరికి చెప్తున్నారు ఈ మాట అని మరి జాగ్రత్తగా ఆలోచిస్తే మొదటి వచనం చూడండి. ఈ 5వ అధ్యాయం మొదటి వచనము, తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గురించిన సాక్షిని, అంటే తోటి పాస్టర్ని, క్రీస్తు శ్రమలను గురించిన సాక్షిని, అంటే యేసు ప్రభుల వారి శ్రమల దగ్గర నుంచి చూసిన వ్యక్తి, కళ్ళారా చూసినట్టు వ్యక్తి, బయలుపరచబడు మహిమలో పాలివాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. పేతురు గారు ఎవరికి? పెద్దలను హెచ్చరిస్తా ఉన్నారు, హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏమని? బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లభాపేక్షతో కాక సిద్ధ మనసుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి. మీరు గమనించాలి. అంటే బలవంతంగా కాదు, దేవునికి ఎలాగ ఇష్టపూర్వకంగా కావాలో అలాగా మీరు దేవుని మందును, అంటే దేవుని అప్పగించిన మందును, అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆత్మలు సంపాదిస్తున్నాం, ఆత్మలు సంపాదిస్తున్నాం, మాకు ఎంతమంది సంఘం, మాకు ఎంతమంది సంఘం అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ గమనించాలి, దేవుడి ప్రేరేపణ లేనిదే నువ్వు నేను ఎవరము కూడా రక్షణ పొందలేం. మీరు అది గమనించాలి. దేవుడు మన హృదయంలో కలిగించేటువంటి ఒక అద్భుత కార్యం ద్వారానే మనం దేవుణ్ణి అంగీకరించగలుగుతా ఉన్నాం. ఇది ఎవరి ప్రమేయం కాదు, ఎవరికి స్టార్స్ లేవు ఇక్కడ. నీ మాటతోనో నీ చర్యలతోనో ఈ ఆత్మ రక్షించబడదని గ్రహించాలి. దేవుడు ప్రేరేపిస్తాడు. దేవుడి ప్రేరేపణతోనే సంఘంలో చేర్చబడతారు ఎవరైనా కూడా. ఈ సార్వత్రిక సంఘంలో చేర్చబడినటువంటి దేవుడు రక్తంతో కడగబడి, దేవుడు ప్రేరేపించబడి, పాపాలు ఒప్పుకుని దేవుని సంఘంలో చేర్చబడి, తద్వారా స్థానికంగా ఉన్నటువంటి నీ దగ్గర దేవుని నీకు అప్పగిస్తా ఉన్నాడు. ఆ మందను నీకు అప్పగిస్తా ఉన్నాడు. అంతేగాని మీ ప్రతిభో మీ మాటల ద్వారానో ఏ ఆత్మ రక్షించబడదు. దేవుడి ప్రమేయం లేకుండా గమనించాలి. మీరు గమనిస్తే అంటే దుర్లభాపేక్ష అంటే ఏం ఆశించకుండా, ధనాపేక్షతో కాకుండా సిద్ధ మనసుతో, అంటే పరిశుద్ధంగా ఏమి ఆశించకుండా దేవుడు అప్పగించిన మందను జాగ్రత్తగా కాయమని, అంటే తీసుకున్న రక్షణ కోల్పోకుండా వారిని మేపాలి. వాక్యం అనే ఆహారం ద్వారా మేపి వారిని ప్రభు రాకడకు సిద్ధపరచాలి. అది pastor పని, మీరు గమనించాలి. అలా కాకుండా మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునట్టు ఉండక మందకు మాదిరిగా ఉండంటే అలాగ చేయాలి. అలా కాకుండా ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? బలవంతంగా డబ్బులు కోసం, ధన సంపాదన కోసం, చాలామంది సేవ చేస్తూ ఉన్నారు. ఒక పెద్ద pastor అంటా ఉన్నాడు, మొన్న సువార్తను దానం చేయండి, సువార్తను దానం చేయండి, డబ్బులు అడుక్కుంటా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? సువార్త దానం చేయడం ఏంటి? సువార్తను దానం చేయడం ఏంటి? సంఘ కాపరిని పోషించడం సంఘం బాధ్యత, అది ఎవరు చెప్పవలసిన పని లేదు. నువ్వు ఎంతవరకు అయితే సంఘాన్ని మేపుతున్నావో ఆత్మీయ ఆహారం ద్వారా దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు, అంతకు మించే పొందుకుంటావు. నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు నీకు సహాయం చేస్తారు, వాళ్ళు ప్రేరేపిస్తారు, తద్వారా నువ్వు పోషింపబడతావు, అందులో ఏ సందేహం లేదు. కానీ అత్యాశ, దుర్లభాపేక్ష అంటే అత్యాశ అన్నమాట, దురాశ, ఎక్కువ సంపాదించాలని. కూలి పని చేసుకుని నీకు దశమ భాగం తెచ్చివ్వాలి, నువ్వు లగ్జరీ జీవితాన్ని గడిపేస్తా ఉన్నావు, పైగా అడుక్కుంటా ఉన్నావు. దేవుడు ప్రేరేపిస్తాడు, దేవుడు ప్రేరేపించి నీకు ఇస్తారు, నువ్వు పోషింపబడతావు. ఆ అపోస్తలులు తీసుకున్నారు, అపోస్తలులు ఆదిమ అపోస్తలులు తీసుకున్నారు. ఎలాగైతే తీసుకున్నారో అలాగే అక్కర్లున్న వాళ్ళకి, విధవరాండ్రకు, అనాథలకు వాళ్ళు పంచినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అలా జరగట్లేదు. ధనాపేక్షతోనే సేవ చేస్తూ ఉన్నారు చాలామంది, అందరూ కాదు చాలామంది. పవిత్రంగా సేవ చేసేవాళ్ళు, నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు బయట. కానీ వారికి గుర్తింపు లేదు. కానీ ఒకటే విషయం, ప్రజల గుర్తింపు, ప్రజల మన్నన అవసరం లేదు. దేవుడు చూస్తూ ఉన్నారు. ఎవరు ఎన్ని చేసినా ఎలా ఉన్నా దేవుడు చూస్తూ ఉన్నారు, అది గమనించారు. దేవుడు ఏం చెప్పారు? మత్తయి సువార్త 20 అధ్యాయంలో మాదిరి అంటే అధికారికంగా ఉండేవాళ్ళు తగ్గించుకుని ఉండాలి, అధికారికంగా ఉండాలన్న వాళ్ళు తగ్గించుకుని ఉండాలి.
Incoming call from Centro GNTLSD.
గమనించాలి. అంటే మీకు మాదిరిగా ఉండమంటే నీ నడవడిక వాళ్ళకి మాదిరిగా ఉండాలి, నీ క్రియలు వారికి మాదిరిగా ఉండాలి. అంతేగాని నువ్వు ప్రభువులాగా అంటే ఒక రాజులాగా పరిచర్యలు చేయించుకుంటూ బైబిల్ పట్టుకునే వాళ్ళు ఒకళ్ళు, ఇంట్లో నీళ్లు మోసేవాళ్ళు ఒకళ్ళు, బట్టలు ఉతికే వాళ్ళు ఒకళ్ళు, ఇలా రకరకాలు ఇప్పుడు పరిచర్య చేయించుకుంటూ ఉన్నారు. అంటే ఆయన పరిచయం చేస్తే దేవుడికి పరిచర్య చేశారు అన్నట్లుగా వాళ్ళు భ్రమింపజేసి వాళ్ళు ఇంట్లో పనులు, వంట పనులు అన్నీ చేయించుకుంటూ ఉన్నారు. ఇది చాలా అమానుషం, గమనించాలి. మందిర పరిచర్య చేయండి, మనుషుల పరిచర్య చేయొద్దు. మందిరం యొక్క పరిచర్య చేయండి, మనుషుల పరిచర్య కాదు. దేవుడు ప్రేరేపిస్తారు, సంఘం పోషిస్తుంది, pastor పోషింపబడతాడు. సంఘాన్ని ప్రేరేపించడం ద్వారా దేవుడు చేస్తాడు ఆ పని. మీ ఇప్పుడు ఎలా ఉంటా ఉన్నారు? ప్రభువులా ఉంటా ఉన్నారు. అంటే అజమాయిషీ చేస్తూ ఉన్నారు, అంటే నియంతలా ఉంటా ఉన్నారు ఇప్పుడు. దానికి మళ్ళీ ఎలాగ వాక్యానుసారంగా భయపెడతా ఉన్నారు. మీరు మాకు పరిచర్య చేస్తే దేవుడు చేసిన దేవుడు మీరు ఒకట, మందిరకు పరిచర్య చేయడం, మనుషులకు పరిచర్య చేయొద్దు. ప్రియులారా గమనించండి.
ఇది క్లియర్ కట్గా రాసి పెట్టుంది. ఇక్కడ మీరు లేఖనాలు చదివితే మీకు అర్థమవుతుంది ఎలాంటి వాడు పాస్టర్గా ఉండాలనేది. తిమోతికి రాసిన మొదటి పత్రికలో ఉంటే 3వ అధ్యాయంలో దేవుడు రానై ఉన్నాడు కనుక వచ్చేసరికి ఎలా ఉండాలి పాస్టర్ అనేది పేతురు గారు మొదటి పత్రికలో రాసి పెట్టారు 5వ అధ్యాయంలో. మీరు గమనించాలి. ఎవరు కూడా ఇక్కడ స్టార్స్ లేవు, ఎవరు కూడా మీరు ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. అంత మాత్రమే కాదు, మొన్న నేను వింటూ ఉన్నాను సోషల్ మీడియాలో ఒక పెద్ద పాస్టర్ ఆయన అంటూ ఉన్నాడు, సేవకి వెళ్ళాడా, సేవకి వెళ్ళాడా, ఎలా వెళ్ళాడు సేవకి, ఎన్ని బాత్రూమ్లు కడిగాడు, ఎంతమంది పాస్టర్లు కాళ్ళు అంటే బాత్రూమ్లు కడిగితేనో కాళ్ళు నొక్కితేనో సేవ చేయాలా? దేవునికి సేవ చేయాలా, మీకు సేవ చేయాలా? దేవుని సేవ చేద్దాం, మనుషుల సేవ కాదు, దేవుని సేవ. మందిర సేవ చేయాలి, మందిరానికి పరిచర్య చేద్దాం, మనుషులకు పరిచర్య వద్దు. ఇక్కడ ఎవరికి కూడా స్టార్స్ లేవని గమనించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా రాజులైన యాజక సమూహమైన లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా సువార్త సర్వసృష్టికి ప్రకటించాలి. అది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత, లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎవరైతే రక్తంలో కడుగుబడతారో దేవుడు రక్తంలో, ఎప్పుడు ఎవరైతే దేవుడు సంఘంలో చేర్చబడతాడో దేవుని ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా సువార్తను ప్రకటించాలి. కాకపోతే ఏంటంటే సంఘంలో వాక్యం వింటాం, బలపడతాం, ఆత్మీయంగా బలపడాలి కనుక అందరికీ ఉండదు కనుక ఎబిలిటీ అనేది అవకాశం ఉండదు కనుక అది సంఘానికి వెళ్తాం, సంఘ కాపరిని పెట్టుకున్నాం. సంఘ కాపరి మాదిరిగా ఉండాలి, నీ అంతగా కాదు. సంఘ కాపరి అడుక్కునేవాడిగా ఉండకూడదు, రాజుగా ఉండాలి. ఎలా ఏ రాజుగా? మాదిరికరమైన రాజుగా ఉండాలి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా, వచ్చిన విశ్వాసులతో పనులు చేయించుకునే విధంగా కాదు, సువార్తను దాని అడుక్కునే విధంగా కాదు. వాళ్ళ బట్టల కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ జీవితాల కోసం జనాలను పిండి పిప్పి చేస్తూ ఉన్నారు. గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గమనించాలి. క్లియర్గా రాసి పెట్టుంది, మీరు ప్రభువునైనట్టు ఉండకూడదు అని దేవుడు చెప్తా ఉన్నారు. యేసు ప్రభువులు వారు మత్తయి సువార్త 20 అధ్యాయంలో మనుష్య కుమారుడు పరిచారం చేయడానికి వచ్చాడు, పరిచారం చేయించుకోవడానికి రాలేదని. అంత గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడే చెప్తా ఉన్నాడు, మీరు తగ్గి ఉండాలి, మాదిరికరంగా ఉండాలి, సేవకుడి వలె ఉండాలని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఉంటూ ఉన్నారా? మీరు గమనించండి ప్రియులారా, లేఖనాలు అర్థం చేసుకోండి. ఇటువంటి అందరూ ఉన్నారని చెప్పలేదు, ఇటువంటి వారికి దూరంగా ఉండండి. మాదిరికరం అంటే జీవితం మాదిరికరంగా ఉండాలి. ఒక మాట చెప్తా ఉన్నాను, పౌలు గారు ఒక మాట అంటారు, నేను క్రీస్తుని పోలి నడిచినట్లుగా మీరు నన్ను పోలి నడుచుకున్న ఆ కమిట్మెంట్, ఆ ధైర్యం కలగాలి. ఆ ధైర్యం ఇచ్చిన pastor గొప్ప వ్యక్తి, దేవునితో ఆశీర్వాదం పడతాడు. దేవుడు రానయ్యన్నాడు. వాడబారిన మహిమ కిరీటం పొందాలంటే ప్రభువుగా ఉండకూడదు, సేవకుడిగా ఉండాలని గ్రహించాలి ప్రతి pastor కూడా. అడుక్కోవద్దు, మీరు పోషింపబడతారు సంఘం ద్వారా, దేవుడు ప్రేరేపిస్తారు. అంతకు మించింది మీకు దేవుని ఆశీర్వాదం కూడా లభిస్తుంది.
మీరు ప్రభువుగా ఉండకండి. ప్రతి సేవకుడికి చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా, గమనించండి, పరిస్థితులను అర్థం చేసుకోండి. ప్రతి pastor కూడా ప్రియులారా, మీరు గమనించిన విశ్వాసాలు అందరూ కూడా ఎవరికి అక్కడ స్టార్స్ లేవు, ఎవరు కూడా గొప్పవారు కాదు, ఎవరికి వారే. ఏ విషయంలోనూ భయపడొద్దు. మనుషులకు పరిచయం చేయనంత మాత్రాన ఏమీ కాదు. దేవుని సేవ చేయండి. మిమ్మల్ని ప్రేరేపించిన దేవుడే. మీరు సంఘంలో చేర్చబడడానికి కారణం దేవుడు, ఏ ఒక్క మనిషి కాదు. ఒక మనిషి వల్ల ఒక మనిషి మారడు. దేవుడు హృదయంలో అద్భుత కార్యం జరిగిస్తేనే మారతాడు మనిషి. గమనించాలి. పరిస్థితులు ఎలా ఉన్నా, ఏం జరిగినా మనుషులకు సేవ చేయొద్దండి. చేయకూడదని క్లియర్గా చెప్తా ఉంది, చేయించుకోకూడదని కూడా క్లియర్గా చెప్తా ఉంది. దేవుడే చెప్పారు, యేసు ప్రభుల వారే చెప్పారు. ఏమని? నేను పరిచర్య చేయడానికి వచ్చాను కానీ చేయించుకోవడానికి రాలేదు పరిచారం అని. అందుగురించి ఎవరికి సేవ చేయొద్దు అని విశ్వాసాలు కోరుతా ఉన్నా. విషయాలు మనసులో పెట్టుకుంటూ ఆశిస్తూ praise Lord, God bless you.